హలో హాయ్ అండి, welcome to Vineela's kitchen. ఈరోజు నేను కస్టర్డ్ సేమియా పాయసం ఏ విధంగా చేస్తానో చూడండి. ఈ పాయసాన్ని చేసుకోవడం చాలా అంటే చాలా ఈజీ అండి. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది మనం మన రెగ్యులర్గా చేసుకునే సేమియా పాయసం లాగేనండి. కాకుంటే ఈ పాయసాన్ని కొన్ని కొన్ని చేంజెస్ చేసుకుంటూ చేసుకోవాలండి, అంతేనండి, పెద్ద తేడా ఏమీ ఉండదు. ఈ పాయసాన్ని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి, అంత కమ్మగా రుచిగా ఉంటుంది. ఈ పాయసాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు మనం చూసేద్దామండి. ముందుగా నేను ఇక్కడ డ్రై ఫ్రూట్స్ని వేయించుకుంటున్నానండి. స్టవ్ మీద ఒక కడాయిని పెట్టి అందులో కొద్దిగా నెయ్యి వేసుకొని జీడిపప్పు, బాదం పప్పు ముక్కలు కట్ చేసుకొని అవి వే లైట్గా వేయించుకున్న తర్వాత ద్రాక్షను కూడా, ఎండు ద్రాక్షను కూడా వేసుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఇవి మనకి వేగిన తర్వాత వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇప్పుడు అదే కడాయిలోకి ఒక కప్పు సేమ్యాలను కూడా తీసుకొని అవి కూడా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకొని వాటిని కూడా వేరొక బౌల్లోకి తీసి పెట్టుకోవాలండి. ఇప్పుడు వేరొక గిన్నెలోకి ఒక అర లీటర్ పాలను తీసుకొని వాటిని స్టవ్ మీద పెట్టుకొని మరిగించుకోవాలి. అవి మరిగేలోపు ఒక చిన్న బౌల్ని తీసుకొని అందులో ఒక స్పూను కస్టర్డ్ పౌడర్ని తీసుకొని కాచి చల్లార్చిన పాలను వేసుకొని ఉండలు లేకుండా స్మూత్గా కలిపి పెట్టుకోవాలండి. ఈ విధంగా మనం గరిటెతో కలుపుకుంటూ పాలను మరిగించుకోవాలి. మనకి పాలు అనేవి ఒక రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు పాలని మరిగించుకోవాలండి. ఈ పాలు మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా వేయించుకున్నటువంటి సేమ్యాలను కూడా వేసుకొని ఈ సేమ్యాలని ఉడికేంత వరకు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలలాగా ఈ సేమ్యాలని ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో మనం పాలని అలా కలుపుకుంటూ ఉండాలండి. పాలు మేగడ కట్టకుండా కలుపుకుంటూ ఉండాలి. ఎందుకంటే పాలు మేగడ కట్టిందంటే మనం తినేటప్పుడు ఆ మేగడల మేగడ తరగలన్నీ తగులుతూ ఉంటాయి. అందువల్ల పాలని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. అలాగే ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి ఈ కస్టర్డ్ మిల్క్ను కూడా ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలండి. వీటిని లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు అలాగా ఉడకనివ్వాలి ఈ పాలని. ఇప్పుడు ఇందులో ఒక కప్పు స్వీట్నెస్ కోసం ఒక కప్పు షుగర్ని తీసుకుంటున్నానండి. స్వీట్ ఎక్కువ తినాలనుకునే వాళ్ళు ఇంకొక హాఫ్ కప్ అయినా ఎక్కువ తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక కప్పు షుగర్ని తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో స్వీట్నెస్ తెలియడానికి కొద్దిగా ఉప్పును కూడా ఇందులో వేసుకొని బాగా కలుపుకున్నానండి. చూడండి, మనకి షుగర్ అనేది బాగా పాలల్లో మెల్ట్ అయ్యేంత వరకు కలుపుకోవాలండి. ఇక్కడ చూడండి, మనకి సేమ్యాలు అనేవి ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో ముందుగా దంచి పెట్టుకున్నటువంటి యాలకుల పొడిని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి.
మీగడ కట్టకుండా పాలని మధ్య మధ్యలో అలా కలుపుకుంటూనే ఉండాలండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో మంటను పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, మనకి పాలు అనేవి ఆ కన్సిస్టెన్సీలో ఉండాలి. పాలను ఎక్కువ మరిగిస్తే పాలు చిక్కబడి మనకు పాయసం కూడా గట్టి పడుతుందండి. తినడానికి అంత బాగా అనిపించదు. కాబట్టి పాలు అనేవి ఈ కన్సిస్టెన్సీలో ఉండే విధంగా చూసుకోవాలండి. చూడండి, మనకి చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఎప్పుడెప్పుడు తిందామా ఈ పాయసాన్ని అని అనిపిస్తుంది కదండి. చూడండి, మనకి పాయసం అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు గరిటెతో ఒకసారి అలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు దీన్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. చూడండి, మనకి ఈ సేమియా పాయసం అనేది చాలా పర్ఫెక్ట్గా కుదిరిందండి. ఎప్పుడైనా మన ఇంటికి బంధువులు కానీ ఫ్రెండ్స్ కానీ వచ్చినప్పుడు వాళ్ళకి ఏదైనా అప్పటికప్పుడు స్వీట్ చేసి పెట్టాలనుకున్నప్పుడు మనం ఈ పాయసాన్ని ఒక పదిహేను నిమిషాల్లో జస్ట్ ఈజీగా ప్రిపేర్ చేసి పెట్టొచ్చండి. అంత ఈజీ చేసుకోవడం కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Okay, bye friends.